Friends, welcome to Sainika Sanjay Reddy retired air force. Friends, RPF notification అయితే వచ్చింది కదండి. ఇక్కడ మనకు రిజర్వేషన్కు సంబంధించి కేటగిరీ వైజ్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. సో ఒక పర్టికులర్ సెగ్మెంట్ అనమాట, చాలా చాలా మంచి ఆపర్చునిటీ, గోల్డెన్ ఆపర్చునిటీ. వారు ఎవరు సార్ అంటే మనకు ఎక్స్ సర్వీస్ మెన్ అనమాట. ఎక్స్ సర్వీస్ మెన్ కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది, కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. జస్ట్ పాస్ అయితే జాబులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్లో 10% రిజర్వేషన్ ఉంటుంది అనమాట. కామన్గా మనం చూస్తే ఈ యొక్క ఇప్పుడు వచ్చిన ఈ యొక్క RPF నోటిఫికేషన్ ఉన్న అవకాశాన్ని వదులుకోవద్దు. ఎక్స్ సర్వీస్ మెన్లు ఎవరైతే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ నుంచి రిటైర్ అయ్యి వచ్చారో, right, army, air force, navy నుంచి రిటైర్ అయ్యి వచ్చి, రైట్, ఇంకా వేరే జాబ్స్కు ప్రిపేర్ అయ్యి ఏదైనా గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడవలసిందిగా కోరుతున్నా. ఖచ్చితంగా RPF నోటిఫికేషన్కు అప్లై చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను, రైట్. సో చూద్దామండి, ఎక్స్ సర్వీస్ మెన్కు పర్టికులర్గా మనకు కానిస్టేబుల్ విషయానికి వస్తే 420 10% రిజర్వేషన్తో పాటు 420 పోస్టులు ఆల్ ఓవర్ ఇండియా వైడ్ ఇవ్వడం జరిగిందనమాట, రైట్. సో అదే ఎస్ఐ పోస్టులు తీసుకుంటే 45 ఎస్ఐ పోస్టులు 10% రిజర్వేషన్లు మనకి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఉండేదే ఎస్ఐ పోస్టులు తక్కువ, దాంట్లో 10% మనకు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు అలాట్ చేయడం జరిగిందనమాట, రైట్. సో ఇంకో విషయం, ఎక్స్ సర్వీస్ మెన్లో జస్ట్ పాస్ అయితే జాబ్ వస్తుంది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను, రైట్. ఒకవేళ మీరు రిక్వైర్డ్ అమౌంట్లో మీకు member of ex service mens pass కాలేదు అంటే మాత్రం ఈ యొక్క ex service men category next ఇయర్కి ఏం క్యారీ ఫార్వర్డ్ కావు. నెక్స్ట్ ఏదైతే నార్మల్ కేటగిరీ ఏ ఏ పర్టికులర్ ఫీల్డ్లో ఎక్స్ సర్వీస్ మెన్లు ఉన్నారో అప్లై చేస్తారో ఆ పర్టికులర్ వాళ్ళకు రిజర్వేషన్లు ఆ పర్టికులర్ కేటగిరీకి వెళ్తాయి అనమాట, రైట్. సో అది గుర్తుంచుకోవాల్సిన విషయము. ఎక్స్ సర్వీస్ మెన్లో పర్టికులర్గా చాలా చాలా మంచి అవకాశం ఉంది, రైట్. సో ఇక్కడ మనకు ex service men cut off కూడా చాలా తక్కువ వెళ్తుందండి. ఎక్స్ సర్వీస్ మెన్ కట్ ఆఫ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ విషయాలు నేను మీకు ఇక్కడ చాలా క్లియర్గా తెలియజేస్తాను. కట్ ఆఫ్ ఏ విధంగా వెళ్తుంది, ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఒక బెస్ట్ గైడెన్స్ సైనిక యాప్ నుంచి ఏ విధంగా వస్తుంది, రైట్. సో ఆ సైనిక యాప్ ప్రొవైడ్ చేస్తున్న ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు స్పెషల్ ఆఫర్స్ ఏంటి, రైట్. ఈ విధంగా వీడియో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి ఎక్స్ సర్వీస్ మెన్ మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు ఎవరైతే చూస్తున్నారో ఎక్స్ సర్వీస్ మెన్ అందరికీ రీచ్ అయ్యే విధంగా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట, రైట్. చూద్దామండి, రైట్. ఇక్కడ మనకు ఎక్స్ సర్వీస్ మెన్ విషయానికి వస్తే అసలు ఫస్ట్ ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఎవరు అనేది కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఎవరు అనే కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంది అనమాట, రైట్. సో నేను పర్టికులర్గా చెప్తున్నాను, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ నుంచి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ నుంచి తన రెగ్యులర్ ఎంగేజ్మెంట్ కంప్లీట్ చేసుకుని వచ్చిన వాళ్ళు, రెగ్యులర్ ఎంగేజ్మెంట్ కంప్లీట్ చేసుకొని వచ్చిన వాళ్ళను మనకు ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ కింద కన్సిడర్ చేస్తామన్నమాట, రైట్. వీళ్ళకు ఏజ్లో ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మనకు RPF పరంగా తీసుకుంటే మనకు వచ్చేసి RPF కానిస్టేబుల్ కావచ్చు, రైట్, ఎస్ఐ కావచ్చు, మినిమం అయితే 10% రిజర్వేషన్ అయితే గ్యారంటీగా ఇవ్వడం జరిగింది, రైట్. 10% రిజర్వేషన్. ఇక్కడ 420 పోస్టులు ఇచ్చారు, ఇక్కడ 45 పోస్టులు, రైట్. 10% రిజర్వేషన్ ఇవ్వడం కూడా జరిగింది అనమాట, రైట్.
ఒక్కసారి చూడండి సార్, ఎందుకు మీకు జాబ్ 100% వస్తుంది, ఎందుకు కాస్త ఎఫర్ట్స్ పెడితే చాలు ఈ అవకాశం మీది సొంతం అవుతుంది అని చెప్తున్నది ఎందుకు అంటే, ఓవరాల్గా మనకు కండక్ట్ చేస్తున్న మార్క్స్ వచ్చేసి 120 అండి. 2018లో ఎక్స్ సర్వీస్ మెన్లు పార్టిసిపేట్ చేశారు, రైట్? పార్టిసిపేట్ చేస్తే 2018కి సంబంధించిన కట్ ఆఫ్ తీసుకుంటే ఎన్ని వచ్చాయి సార్ అంటే 36 వచ్చాయి, which is again 30%. 30% వస్తే మీరు పాస్ అవుతారు. ఇది ఎగ్జాక్ట్గా 30% మనకు సెట్ అవుతుంది అటు ఇటు, రైట్? 30%లోనే మీరు పాస్ అవుతున్నారు అనమాట, రైట్? అంటే మీరు నూటికి 30 మార్కులు తెచ్చుకుంటే చాలు, అంటే 120 కాబట్టి 36 మార్కులు తెచ్చుకుంటే చాలండి ఇక్కడ ఎప్పుడు 2018లో. బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే కాస్త సెంట్రలైజ్ కట్ ఆఫ్ అవుతుంది కాబట్టి, మీకు కానిస్టేబుల్కైనా కూడా 45 మార్కుల కంటే ఎక్కువ పడవు, రైట్? సో ఎస్ఐకి మ్యాక్సిమం పడితే 60 మార్కులకు మీకు జాబులు వస్తాయి సార్, జాబులు వస్తాయి. ఏంది సార్ ఇంత తక్కువ కట్ ఆఫ్ చెప్తున్నారంటే డెఫినెట్లీ నన్ను నమ్మండి, కనీసం అంటే కనీసం 45, మ్యాక్సిమం వెళ్తే గిళ్తే 50 మార్కులకు మీకు ఎక్స్ సర్వీస్ మెన్లో కానిస్టేబుల్ జాబ్ రావడం జరుగుతుంది. 60 లేదా 65 మార్కులకు ఎస్ఐ పోస్ట్ కూడా మీకు రావడం జరుగుతుంది, అది గుర్తించాలా. సో ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోండి ఎక్స్ సర్వీస్ మెన్లు. ఎందుకంటే ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నార్మల్గా కామన్గా ఆర్మీ క్యాండిడేట్స్ చూసుకుంటే సెక్యూరిటీ జాబ్స్ కానివ్వండి, ఇలాంటి లెవెల్ ఆఫ్ కేటగిరీస్కి వెళ్తూ ఉంటారు, రైట్? సో మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కసారి ఇలాంటి అవకాశాలను కూడా ఒకసారి వాడి చూడండి, అప్లై చేసుకొని చూడండి, తప్పకుండా ఇలాంటి వాటికి మంచి అవకాశం ఉంటుంది. అండ్ సైనిక యాప్ నుంచి, సైనిక అంటే స్పెషల్గా నేను కూడా ఎక్స్ సర్వీస్ మెనే కదండి, సో పర్ఫెక్ట్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతా మొత్తం సిలబస్ అంతా చదవాలంటే మీకు భయం వేస్తుంది, బట్ ఏమేమి చదవాలా, ఎట్లా చదవాలా, ఎట్లా చదివితే మనకు ఈ మార్కులు గెయిన్ చేయగలమనే ఉద్దేశం మీద మీకు మంచిగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది, మంచి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది సైనిక యూట్యూబ్ ఛానల్ నుంచి లేదా సైనిక యాప్ నుంచి కూడా మంచి గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎక్స్ సర్వీస్ మెన్లు మీరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను RPF నోటిఫికేషన్కు సంబంధించి, రైట్? సో ఇకపోతే చూడండి, ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్లు ఉన్నారో సైనిక యాప్ నుంచి మనకు స్పెషల్గా డిస్కౌంట్ ఆఫర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది సార్. అంటే మీరు డౌట్ అడగచ్చు, అసలు ఏం చదవాలి సార్, ఎట్ట చదవాలి సార్, ఇంత మీ అసలు చదవగలమా అని ఇలాంటి చాలా పెద్ద క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి, రైట్? సో అందుకే నేను చెప్తున్నానంటే నేను ఇచ్చే కోర్సులో మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది, రైట్? సో దయచేసి ఇక్కడ ఇచ్చిన నెంబర్లకైతే మీరు కాల్ చేయొచ్చు, ఇక్కడ ఇచ్చిన నెంబర్లకైతే కాల్ చేయొచ్చు. స్పెషల్ డిస్కౌంట్స్ ఆఫర్ అనేది మీకు అవైలబుల్గా ఉంటాయి అండ్ పర్ఫెక్ట్ గైడెన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట, రైట్? సో నేను మీకు పర్ఫెక్ట్గా గైడెన్స్ ఇస్తాను. ఎక్స్ సర్వీస్మెన్ ఏ విధంగా చదివితే, ఏ విధంగా రాస్తే మీరు ఎగ్జామ్ పాస్ అవుతారు. సో ఎక్స్ సర్వీస్మెన్కు తగ్గట్టుగా కూడా కోర్సులో కొన్ని కొన్ని ఎక్స్ట్రాగా బేసిక్ వీడియోస్ కూడా యాడ్ చేయడం జరిగిందనమాట, రైట్? సో జస్ట్ కోర్సు గురించి డబ్బా కొట్టుకోవడం అని కాదు, ఎక్స్ సర్వీస్ మెన్కు గోల్డెన్ ఆపర్చునిటీ ఉంది అని నేను చెప్తున్నాను. With special discounts, preparation planning కూడా మనమే చెప్తాము, రైట్? అండ్ 10% రిజర్వేషన్ ఎలా వచ్చిందో అవకాశాన్ని మీరు మిస్ అవ్వద్దు సార్.
ఎక్స్ సర్వీస్ మెన్ స్పెషల్గా ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ నెంబర్, ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఫోన్ నెంబర్ డైరెక్ట్గా కూడా కాల్ చేసి మీరు మీ డౌట్లు అడగచ్చు. అవకాశాన్ని అయితే అసలు మిస్ కావద్దు. Thank you, thank you very much. జై హింద్.